నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య మరియు వాస్తు పండితులు, లలిత ఉపాసకులు మరియు జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు, ఎలా ఉన్నారు గురుగారు?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నానమ్మా.
గురుగారు, జనరల్గా అందరూ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఒకే లైన్లో ఉంటే ఎవరు ముందా ఎవరు వెనుకని ఆలోచిస్తూ మనకంటే ముందు వచ్చిన వాళ్ళని కొంచెం అదంతా మనం చూసుకుంటూ ఉంటాం.
అవును.
మరే వాళ్ళు ఫాస్ట్గా వెళ్ళిపోతున్నారు, మనం వెనక్కి వెళ్ళిపోతున్నాం అని కొంతమంది ఆలోచిస్తుంటారు.
అవును.
కొంచెం తోపులాటగా వెళ్తూ ఉంటారు పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు. కొంతమంది అయితే టికెట్స్ పెట్టుకుని డబ్బులు పెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. తీరా వెళ్ళాక మనకి ఆ ఐదు నిమిషాల దర్శనానికి కళ్ళు మూసుకొని చేతులు జోడించి రకరకాల కోరికలు కోరేసుకుంటూ ఉంటాం.
అవును
ఎక్కలేని కోరికలన్నీ గుర్తు గుర్తొచ్చేస్తూ ఉంటాయి.
అవునవును అవును
అంటే భక్తితో శ్రద్ధతో వెళ్తేనే కదా మనకి భగవంతుడి దగ్గర మనకి ఆశీస్సులు దక్కుతాయని చాలా మంది అంటూ ఉంటారు.
అవును.
అసలు గుడికి వెళ్ళినప్పుడు ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, భగవంతుని ఎలా ప్రార్థించాలి గురుగారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమ్మా, అసలు గుడికి ఎందుకు వెళ్తున్నాం?
First
first point number one, అందరూ ఏంటంటే గుడి అనేటువంటి దాన్ని దేవుడు అక్కడ ఉన్నాడు, నేను వెళ్ళిన కోరిక తీర్చేసుకోవడానికి వెళ్తున్నా అనే భావంతోనే వెళ్తారు.
జనరల్గా అవును,
Ninety nine percent. One percent ఎవరో జ్ఞానులు ఉంటారు, వాళ్ళు కృతజ్ఞతా భావంతో వెళ్తారు.
ఎస్,
గుడికి వెళ్ళడం అనేటువంటిది మన కోసం వెళ్తున్నాం. ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్, మన కోసం గుడికి వెళ్తున్నాం అనేది ఫస్ట్ మనకు స్పృహలో ఉండాలి.
అవును,
దేవుణ్ణి మనం ఏదో ఉద్ధరించడానికి వెళ్ళట్లేదు, మనం దేవుణ్ణి ఉద్ధరించే అంతవాటి వాళ్ళం కానే కాదు.
కాదు, అవును
ఫస్ట్ గుడికి వెళ్ళడం వల్ల లాభం ఉందా నష్టం ఉందా? కొంతమంది ఫ్యాషన్గా నేను గుడికి వెళ్ళకుండా బయట ఉంటే నేను ప్రశాంతంగా ఉన్నాను ఇట్లాంటి డైలాగ్స్ అని కొడుతుంటారు.
అవును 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 చూస్తూ ఉంటాం, మాట్లాడుతుంటారు.
సినిమాల్లో వచ్చినవన్నీ వాటిని బయట కొడుతూ ఉంటారు. ఒకటే, గుడికి రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకి దాని యొక్క అనుభవం చాలా స్పష్టంగా తెలుస్తుంది. అంటే గుడికి వెళ్ళినప్పుడు ఎంత ప్రశాంతంగా ఉంది, ఎందుకంటే ఆ ఎనర్జీని, ఆరాని ఆ వ్యక్తి ఆస్వాదిస్తాడు, తెలుస్తుంది ఆ వ్యక్తి.
అవును, తెలుసు.
It's very clear. ఎంతో డిస్టర్బ్గా ఉన్నటువంటి మీకు ఆలయం లోపలికి అడుగుపెట్టి ప్రదక్షిణం చేసుకొని అక్కడ కూర్చోగానే మీకు ఆ ఎనర్జీ అనేటువంటి చాలా స్పష్టంగా తెలుస్తూ ఉంటుంది. ఓకే, ఎందుకు అలా తెలుస్తుంది? ఏం మీ ఫీలింగా అంటే కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఆలయంలో విగ్రహం దగ్గర ఒక యంత్రం పెడతారు. ఆ యంత్రము కొన్ని లక్షల వేల జపం చేసి పెడతారు ఆ యంత్రానికి బీజాక్షరాలతో. ఆ యంత్రానికి ఒక ఎనర్జీ ఉంటుంది. దానికి రోజు నిత్య దేవత ఆరాధన, నిత్య దేవత పూజలు, అదేవిధంగా మనకి హారతులు ఇవన్నీ అందుకుంటూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే దానికి అభిషేకాలు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇంకా దినదినాభివృద్ధిగా పెరుగుతూ ఉంటుంది దాని ఎనర్జీ అనేటువంటిది.
అవును,
ఎప్పుడైతే దాని ఎనర్జీ విపరీతంగా పెరుగుతూ ఉంటుందో అదొక ఆరాలా క్రియేట్ అయ్యి ఉంటుంది గుడికి. అందుకే ప్రదక్షిణం చేస్తాం మనం. మనకి చుట్టూ ఒక ఆరా ఉంటుంది, ప్రతి వస్తువుకు ఒక ఆరా ఉంటుంది. ఈ ఆరాతోనే మన పాజిటివ్ అండ్ నెగిటివ్ థాట్స్ కానివ్వండి, మనకు పాజిటివ్గా ఉండడం, నెగిటివ్గా ఉండడం కానివ్వండి, హెల్త్ ఇష్యూస్ ఉండడం లేకపోతే యాక్టివ్గా ఉండడం కానివ్వండి జరుగుతూ ఉంటాయి. ఆరా ఎప్పుడైతే క్లియర్ అయిందో, మనం భగవంతుడు ఆరాలోకి టెంపుల్లోకి ఎంటర్ అవగానే ఎప్పుడైతే క్లియర్ అయిందో మనకేదో తెలియని ఒక రిఫ్రెష్మెంట్ వస్తుంది. ఇలాగా మనకి వీధుల్లో ఉండేటువంటి ఆలయాల్లో కొంత ఆరా ఉంటే క్షేత్రాల్లో ఎక్కువగా ఉంటుంది, స్వయంభూ క్షేత్రాల్లో మరింత ఎక్కువగా ఉంటుంది.
అవును.
మీరు అందుకే చూడండి, తిరుపతికి వెళ్ళామనుకోండి, టెంపుల్ మీద కొండ ఎక్కాం, మన కొండ ఎక్కిన క్షణం నుంచి పైనంతా పాజిటివ్గా అనిపిస్తుంది మనకి. ఏ మూలకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ ఎనర్జీ అనేది అలా ఫ్లో అవుతూనే ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ మనకి దేవతలు, యక్షులు, గంధర్వులు, మహర్షులు వీళ్ళందరూ వచ్చి నిత్యము కొన్ని వేల లక్షల మంది వచ్చి అక్కడ తీర్థ తీర్థ అనేకమైన తీర్థాలు ఉన్నాయి. అక్కడ తీర్థాల్లో కూర్చొని అక్కడ తపస్సులు చేస్తూ ఉంటారు. అందుకే తిరుపతికి వెళ్ళినప్పుడు మనకు ఆ ఫీలింగ్ కలుగుతుంది. ఇంకా ప్రత్యేకంగా లోపలికి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామిని చూసినప్పుడు ఆ క్షణం అన్నీ మర్చిపోతాం మనం, ఆ దీంట్లో ఉండిపోతాం.
అవును,
బయటికి రాగానే అందరూ అనుకునే ఒకే ఒక డైలాగ్ ఏంటంటే దర్శనం బాగా జరిగింది, అమ్మయ్య బాగా జరిగింది, అమ్మయ్య బాగా జరిగింది అనుకుంటాం.
జరిగింది,
ఎందుకు అంటే ఆ సెకండ్ బాగా జరిగింది బాగుందనే థాట్తో తప్పితే వేరే థాట్తో మనిషి బయటికి రాడు. ఎందుకు అంటే ఆ భగవత్ స్వరూపం అంతా మంగళము జరుగుతుంది, అంతా మంగళమే అనేటువంటి ఒక సంకేతాన్ని మనకు అందిస్తుంది. అందుకే లోపల వ్యక్తి వెళ్ళిన వ్యక్తి వెంటనే ఆ థాట్ ఆ మాటతోనే బయటకు వస్తారు. Ninety nine point nine nine percent ఎవరో జనం ఉంటుంది కూడా ఉంటుంది కూడా.
ఆ ఆరా ఇంటికి వచ్చే వరకు ఉంటుంది మనకి, అవును.
అందుకని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనం ఆలయానికి ఎందుకు వెళ్తున్నాం అంటే ఒకటి కృతజ్ఞత ఆవిష్కరించుకోవడం కోసం. మీకు ఒక ఎటువంటి పదార్థాన్ని తిన్నా కూడా దాన్ని అరిగించి ఫుడ్గా లోపల వైటమిన్స్ గాను రక్తం గాను రకరకాల వాటిగా మారుస్తూ బయటికి మలంగా బయటకు పంపించే మిషన్ ఇప్పటిదాకా మనకు రాలే.
అవును, అది ఓన్లీ మన బాడీ ఒక్కటే.
బాడీ ఒకటే. అది ఎందుకు అలా జరుగుతుంది అంటే మనకి శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఏమిటది అంటే మీరు భుజించు భక్ష్య భోక్ష్య లేక్ష్య పదార్థములను జీర్ణము చేయుచున్నాను. లోపలుండి ఆయన జీర్ణం చేస్తున్నాడు. అలా ఇంత పని లోపల చేస్తున్నాడంటే మన ప్రతి అనుమానమున మనం నడిచేది చూసేది అన్ని ఎవ్రీథింగ్ భగవంతుడి యొక్క ఎనర్జీతోనే.
అవును.
ఎనర్జీతో ఇప్పుడు ఇంట్లో కరెంటు వాడుతున్నాం, దాన్ని మనం ఫీజు పే చేస్తున్నాం, దాన్ని డబ్బు రూపంలో పే చేస్తున్నాం. ఇక్కడ కృతజ్ఞతను ఆవిష్కరించుకుంటున్నాం. అలా కృతజ్ఞత ఆవిష్కరణ మాత్రమే. మరేం కోరికలు కోరకూడదా? ఖచ్చితంగా కోరమనే చెప్తుంది శాస్త్రం. ఎందుకంటే నీ శక్తికి మించింది, నీతో అవ్వట్లేదు, నీతో నువ్వు ప్రయత్నం చేస్తుంటావు కానీ దానికి ఈశ్వరానుగ్రహం ఉండాలి. అంటే నీ ప్రయత్నానికి ఈశ్వరానుగ్రహం ఉండాలనే కోరిక కోరాలి. అంతేకాని నేనేం చేయను, నేను ఇంట్లో కూర్చుంటాను, నాకు అయిపోవాలని కోరితే రాదు అది. ఎందుకంటే మహాభారతంలో కూడా ఆ యొక్క అర్జునుడు రెండు ఘట్టాల్లో ఒక ఘట్టంలో ఏం చెప్తాడంటే, అందరూ నేను అంటే యుద్ధం మొత్తం అయిపోయిన తర్వాత నేను బాణాలు వేస్తున్నాను, శత్రువు నశిస్తున్నాడు. అందరూ ఏమనుకుంటున్నారు, అబ్బా అర్జునుడు ఎంత చక్కగా బాణాలు వేస్తున్నాడు, శత్రువు నశిస్తున్నాడు అనుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే నా కళ్ళ ముందు ఏం కనిపిస్తుందంటే ఒక పెద్ద ఆకారం త్రిశూలం పట్టుకుని నాకంటే ముందు ఆ త్రిశూలంతో ఆ శత్రువుని సంహరించడం నా కళ్ళారా చూస్తున్నాను. కానీ బయటికి మాత్రం నేను ఒక బాణం వేస్తున్నట్టు అది వెళ్ళి గుచ్చుకున్నట్టుగా కనిపిస్తుంది. అంటే దీని అర్థం ఏమిటి? విశ్వాన్ని మొత్తం నడిపిస్తున్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు ముందే రచించేశాడు. మనం కేవలం నిమిత్త మాత్రులం మాత్రమే. నేను నిమిత్త మాత్రుణ్ణి, కానీ నాకు నేను ఈ కోరిక కోరుకుంటున్నాను, నేను ఒక ప్రయత్నం చేస్తున్నాను, నాకు నీ యొక్క అనుగ్రహం కావాలి. నేను నడవడానికి, చూడడానికి, మాట్లాడడానికి, ఈ శరీరం మొత్తం, ఈ విశ్వం మొత్తం నడవడానికి నువ్వే కారణభూతుడివి, నీవే మూలము కాబట్టి నీకు నమస్కరిస్తున్నాను అనేటువంటి భావనతో మనం ఆలయానికి వెళ్ళినా ఇంట్లో పూజ చేసుకున్నా చేయాలి. అయితే ఆలయానికి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చాలామంది ఫస్ట్ నవగ్రహాల దగ్గరికి వెళ్ళాలా, ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాలా అనుకుంటూ ఉంటారు.
ఎన్ని ప్రదక్షిణలు చేయాలి, ఇది కూడా కన్ఫ్యూజింగే.
ఇవన్నీ ఉంటాయి.
అవును గురుగారు.
ఒకటే గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ ఎప్పుడైనా సరే లోపలికి వెళ్ళగానే నవగ్రహ దర్శనం చేసుకోండి. నవగ్రహ దర్శనం చేసుకుని కంపల్సరీ కాళ్ళు కడుక్కోవాలని రూల్ ఏం లేదు. అక్కడ ఏదైనా తొక్కారు, నూనె ఉంది, కాళ్ళకు అంటుకుంది, మళ్ళీ అటు నడిస్తే అది భూమికి అంటుకుని ఇంకోటి పడతాడు అనుకున్నప్పుడు మాత్రం కాళ్ళు మట్టిగా ఉన్నాయంటే కడిగేసుకోండి, తప్పులేదు.
ఓకే ఓకే.
లోపలికి వెళ్ళిన తర్వాత చక్కగా సాష్టాంగ నమస్కారం పురుషుడు ఖచ్చితంగా చేయాలి ఆలయంలో. స్త్రీలేమో మోకాళ్ళ మీద కూర్చొని నమస్కారం చేయాలి. ఎందుకు సాష్టాంగ నమస్కారం చేయాలి అంటే, ఈ ఎలైన్ ఏదైతే ఆగమశాస్త్రం పరంగా టెంపుల్ యొక్క ఇది ఏదైతే ఉందో, నిర్మాణం ఏదైతే ఉందో, అక్కడ టెంపుల్లోనే కాదు, భగవంతుడు ఎప్పుడు కనపడ్డా పురుషుడు సాష్టాంగ నమస్కారమే చేయాలి. పర్టికులర్గా ఆలయాల్లో సాష్టాంగ నమస్కారం చేసినప్పుడు మీ షట్చక్రాల అలైన్మెంట్ అనేది క్లియర్గా జరుగుతుంది.
ఓకే.
ఓకే, దానికోసం ఒకటి. అదేవిధంగా భూమి మీద మీరు అలా సాష్టాంగ నమస్కారం చేసి మీ శారీరకంగా శారీరకంగా ఉన్నటువంటి రుగ్మతలు తగ్గుతాయి ఆ భూమి మీద అలా పడుకొని చేసినప్పుడు. మరి స్త్రీకి ఎందుకు చేయకూడదు అంటారంటే, వక్షోజాలు భూమికి తగలకూడదు, స్త్రీ యొక్క వక్షోజాలు, ఎందుకంటే అవి ప్రాణం నిలబెట్టేటువంటివి, దానికి అంత గౌరవం ఇచ్చారు శాస్త్రంలో. అలాగే మరొకటి ఏంటంటే, చుట్టూ ఖచ్చితంగా మూడు మూడు అంటే మూడు ప్రదక్షిణాలు చేసుకొని, కొన్ని మొక్కులు ఉంటాయి, నలభై ఒక్క ప్రదక్షిణ, నూట ఎనిమిది ప్రదక్షిణాలు చిలుకూరు లాంటి టెంపుల్స్లో, that is different case. But మూడే మూడు ప్రదక్షిణం చేసుకొని ఆలయంలో కాసేపు కూర్చోవాలి, ధ్యాన ముద్రలో కూర్చోవాలి. చక్కగా ధ్యానంలో కూర్చొని మీకు తీరనటువంటివి ఏమైనా ఉన్నాయి, మీరు ఎంతో ప్రయత్నం చేస్తున్నారు, అవ్వటం లేదు, ఆ తీరనటువంటి స్వామి నేను ఈ ప్రయత్నం చేస్తున్నాను, నా గోల్ ఇది, నేను ధర్మంగా దీని గురించి పోరాడుతున్నాను అని చెప్పుకున్నట్లయితే ధ్యానంలో కూర్చొని మీకు అది భగవంతుడు వింటాడు ఖచ్చితంగా. అదేవిధంగా గోడలు కానుకొని కూర్చోకూడదు, ఖచ్చితంగా తీర్థప్రసాదాలు తీసుకొనే రావాలి టెంపుల్కి వెళ్ళినప్పుడు. ఇవి మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి. వీలైతే అక్కడ మీతో వచ్చిన అది ఉండిలో వేస్తారు, అది లేని వాళ్ళు లేదు, అది పెద్ద విషయం కాదు, కంపల్సరీ అని లేదు, అది చేసుకొని రావాలి.
అవును.
ఇక కొంతమంది కొబ్బరికాయ కొట్టే వాళ్ళు కొబ్బరికాయ కొడతారు, కొట్టని వాళ్ళు కొట్టరు.
ఎక్కువగా శనిపీడ ఎక్కువగా ఉంది అంటే కొంతమందికి శని భగవానుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉంటుంది కొంతమందికి. అంటే అలాగే ఏలినాడు శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, శని మహాదశ నడుస్తూ శని భగవానుడు సరిగ్గా లేడు, అలాంటి వారు నూనె ఒక అరకిలో నూనె కానీ పావు కిలోనో కిలో మీ స్తోమతను బట్టి తీసుకెళ్ళి దీపారాధనకు వాడుకోండి అని ఇచ్చినట్లయితే తగ్గుతుంది. ఇంకా ఎక్కువ ప్రభావం ఉంది అనుకునేటువంటి వారు ఏదైనా అమ్మవారి ఆలయం కానీ ఈశ్వరాలయంలో కానీ కూర్చొని ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయే నమః అని చేసుకున్నట్లయితే మీ యొక్క కర్మ మారుతుంది అక్కడి నుంచి.
టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా కృతజ్ఞతతోనే వెళ్ళాలి, ఇంకేమి ఆలోచనలతో వెళ్ళాలి.
యా యా యా
కొంతమంది నిజంగా వెళ్ళామా వచ్చామా అన్నట్టే ఉంటుంది, పూర్తిగా ఇంటికి వెళ్తున్నాం అనేది తెలియదు.
ఉంటుంది.
ఈరోజు వెళ్ళాలి వెళ్ళాలనుకున్నాము వెళ్ళి వచ్చేసాము అంతే అంతవరకే తెలుస్తుంది.
యా ఎందుకు వెళ్తున్నాము? Yeah exactly exactly exactly
నిజంగా టెంపుల్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ప్రదక్షిణల దగ్గర నుంచి దీపం దగ్గర నుంచి ప్రతిదీ వివరంగా చెప్పారు గురుగారు.
yeah yeah శ్రీమాత్రే నమః.
నమస్తే.